మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మిథున రాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. మిథున రాశి వారికి సంబంధించి శని వక్రం, శాటర్న్ రిట్రగ్రేషన్ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది, ముఖ్యంగా శని లాంగ్ టర్మ్ ప్లానెట్, ఒక స్థానంలో అన్ని గ్రహాల కంటే ఎక్కువ కాలం పాటు ఆయన సంచరించే గ్రహం. అంటే మనం పంచాంగం రాసుకున్న శని కంపల్సరీ మనకి మెయిన్ పాయింట్గా మనం ఫస్ట్ చూసుకోవాల్సింది పంచాంగంలో ఏదైనా సరే శనికి సంబంధించి ఫస్ట్ ఆయన ఏ స్థానంలో ఉన్నారు ఈ రాశి వాళ్ళకి సంబంధించి అనేది. సో ఎందుకంటే ఆయనకున్న ప్రభావం అలాంటిది, ఏంటంటే వెరీ స్లో మూవింగ్ ప్లానెట్. ఆయన మంచి చేసే చోట ఉంటే పర్వాలా, ఆ స్లో మూమెంట్ పోన్లే హాయిగా మంచి జరుగుతుంది, నెమ్మదిగా వెళ్తుంది కదా అనుకుంటాం. బట్ ఎక్కడైతే మనం స్టాగ్నెంట్ అయిపోయామో అక్కడే ఇంకా ఆయన స్లోగా నడుచుకుంటూ వెళ్ళడమే కాక రిట్రగ్రేషన్, వక్రం, ఇంకా వెనక్కి నడవటం మొదలు పెట్టాడు అనుకో ఎలా ఉంటుంది. సో ఇక్కడ మిథున రాశి వాళ్ళకి సంబంధించి శని భగవానుడు ఆయన మిత్రుడే. ఆయన అక్కడ ఏంటంటే ఈ మిథున రాశి వాళ్ళకి అంత బ్యాడ్ ప్లానెట్ ఏం కాదు, మిత్రుడే. ప్రస్తుతం ఈ మిథున రాశి వాళ్ళకి ఆయన 10th హౌస్లో ట్రాన్సిట్లో ఉంటూ ఉన్నారు. అంటే రిట్రాగ్రేషన్లో శని యొక్క సంచారం జరుగుతుంది ప్రెసెంట్. ఇక్కడ ఈ 10th హౌస్లో ఈ జూలై 13 నుంచి ఎప్పుడైతే శని యొక్క ట్రాన్సిట్ రిట్రగ్రేషన్ మొదలయ్యిందో నవంబర్ 28 వరకు, అంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, ఇక జూలై కూడా, అంటే దరిదాపుగా ఒక 4 నెలల పైన ఇక్కడ మనకి ఆయన 10th హౌస్లో రిట్రగ్రేషన్. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రొఫెషనల్గా, జాబ్ పరంగా ప్రొఫెషనల్ విషయాల్లో ఇరిటేషన్ అనేది వీళ్ళకి ఎక్కువ ఉండే ఆస్కారం, ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ కానీ ఇరిటేషన్ కానీ. ఎందుకంటే మనకి సరిగ్గా రూల్ పాటించలేదనో, అంటే ఎక్కడ లేని రూల్స్ పెట్టడం, ఎప్పుడూ లేనంత స్ట్రిక్ట్గా మన మీద చాలా వరకు ఒక స్ట్రిక్ట్ I అనేది వేయటం, ఎప్పుడూ లేని రూల్స్ పెట్టడం ప్రొఫెషన్లో. అంటే ఇక్కడ జనరల్గా ప్రొఫెషన్ హౌస్లో 10th హౌస్లో శాటర్న్ యొక్క, అసలు శాటర్న్ అనేది రిస్ట్రిక్షన్ ప్లానెట్. సో ఎప్పుడైతే 10th హౌస్లాగా ఆయన అడుగుపెట్టారో ఇక్కడ చాలా వరకు కూడా అంటే పిల్లల్లో అంత కనిపించకపోవచ్చు, ఎందుకంటే 10th house అనేది పిల్లలకి సంబంధించిన విషయాల్లో అంత ప్రొఫెషన్ వాళ్ళు ఉంటారు కాబట్టి ఎడ్యుకేషన్లో ఉంటారు. కానీ వాళ్ళకు ఉండాల్సిన ఇబ్బంది వాళ్ళకు ఉంటుంది. అంటే వాళ్ళ కర్మస్థానం అంటే ఏంటి, వాళ్ళు డైలీ వెళ్ళి రావాలి, స్కూల్కి వెళ్ళాలి, రావాలి, చదువుకోవాలి. బట్ ఏంటంటే ఆ టైంలో వాళ్ళు చేసే పనిలో వాళ్ళకి రిస్ట్రిక్షన్ ఉంటుంది. అలాగే ప్రొఫెషన్ పరంగా ఎక్కడైతే వీళ్ళు జాబ్ చేస్తూ ఉంటారో జాబ్లో అనవసరమైన రూల్స్, అనవసరమైన డిసిప్లిన్, అనవసరమైన ఇవి క్రియేట్ అవుతాయి. సో దీనివల్ల ఏంటంటే ఇంత మా బాసు మామూలుడు కాదు, వాడు చాలా స్ట్రిక్ట్ అంటుంటారు చూసారా, ఒక్కరోజు లీవ్ ఇవ్వడం అనేది. సో ఇలాగా సమ్ ప్రెషర్స్ అనేవి మిథున రాశి వారికి ఎదురవుతూ ఉంటాయి. ఎప్పుడైతే రిస్ట్రిక్టెడ్ ప్లానెట్ ఇక్కడ 10th హౌస్లో రెట్రాగ్రేడ్ అయ్యారో, ఒక పక్క థర్డ్ ఆస్పెక్ట్ 12th house చూస్తారు, ఇంకో పక్క డైరెక్ట్ ఆస్పెక్ట్ 4th house చూస్తారు. సో ఇక్కడ డొమెస్టికల్గా కొంచెం గృహపరమైన విషయాల రీత్యా చాలా వరకు మనకి ఒక రకమైన ఒత్తిడి వస్తూ ఉంటుంది. ఇంటి నుంచి ప్రాపర్టీస్ సంబంధించి కావచ్చు, డొమెస్టికల్గా ఇంటికి సంబంధించి గృహానికి సంబంధించిన విషయాల నుంచి. సో అలాగే 12th house మీద శని యొక్క ఆస్పెక్ట్ ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ చాలాసార్లు రీలొకేషన్ కానీ ప్లేస్ చేంజెస్ కానీ ఇవి ఏర్పడే ఆస్కారాలు ఉంటూ ఉంటాయి. అంటే 4th house మీద 12th house మీద శని యొక్క ఆస్పెక్ట్ ఉండటం వల్ల చాలా వరకు సో ఇక్కడ ఈ యొక్క అంటే ప్లేస్ చేంజ్, డొమెస్టికల్గా ఏమైనా ప్లేసెస్ మారడం, లేకపోతే హౌస్ మూవ్ అండ్ షిఫ్ట్ అవటం. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ కనెక్షన్ విత్ ఫారెన్ ల్యాండ్స్, అంటే అబ్రాడ్లో ఉన్న ప్లేసెస్లో ఉన్న వాళ్ళతో ఎక్కువ కనెక్షను, లేకపోతే సో ఈ 12th హౌస్లో శాటర్న్ యొక్క రిస్ట్రిక్టెడ్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో కొన్ని కొన్నిసార్లు ఖర్చులు, లాస్ అనేది కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ మెయిన్ ఏంటంటే చాలామందికి ప్రొఫెషనలైజ్డ్గా ఈ రిట్రగ్రేషన్ మూమెంట్లో ఉన్నప్పుడే 12th house మీద ఆస్పెక్ట్ ఉండడం వల్ల ఈ లే ఆఫ్స్ కానీ, లేకపోతే జాబ్ రిస్ట్రిక్షన్స్ కానీ, ప్రొఫెషనల్గా మనం ఎంత ట్రై చేసినా ఈ టైంలో జాబ్ దొరకట్లేదు అన్నట్టుగా కొన్ని కొన్ని ఒక సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే 12th house మీద శని యొక్క ఆస్పెక్ట్ ఉంది, పైగా రిట్రగ్రేషన్లో ఉన్నాడు. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే ప్రొఫెషన్ పరమైన విషయాల్లో అమ్మ ఈ జాబ్ అయినా మనకు ఉంది అనుకోవాలి తప్పించి ఇక్కడ వీడు స్ట్రెస్ పెంచాడు, లేకపోతే వీడు ఇలాంటి బాస్ నేను ఎక్కడా చూడలేదు అని కూడా తిట్టుకుంటా పనిచేస్తే తిట్టుకుంటా పనిచేయండి, తప్పులేదు. కానీ అంటే Saturn is the restriction planet, but ఇక్కడ చేసే జాబ్ రీత్యా హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో ఆ టైమింగ్స్లో జాబ్ చేయాల్సి రావటం కావచ్చు, లేకపోతే జాబ్కి సంబంధించిన విషయాల్లో కొంచెం ఎక్కువ దూరంలో వెళ్ళి వర్క్ చేసి రావాల్సి రావటం వల్ల కావచ్చు, ఇలాగా చాలా. సో కాబట్టి ఇక్కడ మన హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చేసే జాబ్ వల్ల మనకి కొంచెం ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే శని యొక్క ఇక్కడ మనకి అనే ఆస్పెక్ట్ 10th aspect అనేది 7th house మీద ఉంటుంది. మళ్ళీ అక్కడ 7th house మీద ఆయనే కాదు, గురుడి యొక్క ఆస్పెక్ట్ కూడా ఉంది. అటు గురు భగవానుడు, శని భగవానుడు ఇద్దరు 7th హౌస్ని చూస్తున్నారు. బట్ గురుడు ఆయన ఓన్ రాశిని చూస్తున్నారు. సో కాబట్టి ఇక్కడ చాలా వరకు కూడా ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించి స్టేట్ టు స్టేట్ జర్నీ కావచ్చు, స్టేట్ ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, శని గురుల యొక్క ఇద్దరి ఆస్పెక్ట్ 7th house మీద ఉండడం వల్ల definitely possibility state to state change or country to country to change అనేవి కూడా ఎక్కువ వాటికి సంబంధించిన విషయాల్లో జాబ్ పరంగా వచ్చే మార్పుల రీత్యానే ఇక్కడ ఈ మార్పులు చేర్పులు జరిగే ఆస్కారాలు ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ ముఖ్యంగా శనికి సంబంధించి ఈ 10th హౌస్లో ఆయన రెట్రోగ్రేషన్ ఏదైతే ఉందో ఆ టఫ్నెస్ ఇన్ జాబ్ కావచ్చు, మోర్ డిసిప్లిన్ ఇన్ జాబ్ కావచ్చు, మోర్ రిస్ట్రిక్షన్ ఇన్ జాబ్ కావచ్చు, వీటిలన్నింటినీ కూడా ముందు డిసిప్లైన్డ్గా టైంకి వెళ్ళటం, టైంకి చేయటం చేయకపోతే అన్డిసిప్లైన్డ్గా ఉంటే మాత్రం కనుక తప్పకుండా ప్రొఫెషనల్ ఎఫెక్ట్ పడే ఆస్కారాలు ఉంటాయి. సో ఎందుకంటే ఇక్కడ 10th హౌస్లో శని ఎప్పుడైతే మన కర్మస్థానంలో ఆయన రిట్రగ్రేషన్ ఉన్నాడో, మనం కనుక ఎక్కువ కష్టపడి కరెక్ట్ టైం ఫాలో అవుతా, కరెక్ట్ టైంకి వచ్చి కరెక్ట్గా జాబ్ చేస్తా, చక్కగా మంచి డిసిప్లిన్లో ముందుకెళ్తే ఆయన ఇంకా మంచి బెనిఫిట్ రిజల్ట్స్ అనేవి మనకి ఇస్తాడు ఆయన. కాబట్టి డిసిప్లిన్గా సరిగ్గా డిసిప్లిన్ మెయింటైన్ చేయకపోతే మాత్రం ఈ టైంలో ప్రొఫెషనల్ రీత్యా జాబ్కి సంబంధించిన విషయాల్లో మాత్రం చాలా కొంత టఫ్నెస్ని ఎదుర్కొనే ఆస్కారాలు మిథున రాశి వాళ్ళకు ఉంటాయి. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే సో నవంబర్ 28 వరకు కూడా ఇంకేమన్నా మంచి జాబ్ గురించి ట్రై చేద్దాం అనుకున్నా, జాబ్ లేని వాళ్ళు జాబ్ గురించి ట్రై చేద్దాం అనుకున్నా తప్పకుండా this is a retuning period, this is a revaluation period. అసలు నీ ఎక్స్పీరియన్స్ ఎంత, నువ్వేం చేస్తావు, నువ్వేం చేయగలవు, నువ్వు ఎక్కడ ఫిట్ అవుతావు, నువ్వు ఎక్కడ సెట్ అవుతావు. సో ఇలాంటి వాటిల్లో మంచి రీథింకింగ్ని, రీవాల్యుయేషన్ని, ఇక్కడ రీట్యూనింగ్ని 10th హౌస్లో ప్రొఫెషనల్ హౌస్లో ఇస్తాడు శని. కాబట్టి ఈ టైంలో మీరు ఎక్కడ కరెక్ట్గా సెట్ అవుతారు, ఎంతవరకు మీరు జాబ్ మీద మీకు ప్యాషన్ ఉంది, ఎంత రిస్ట్రిక్షన్ వచ్చినా జాబ్ను మీరు ఎంత లవ్ చేస్తూ పనిచేస్తారా, ఇష్టపడుతూ పనిచేస్తారా అనేది పెద్ద టెస్టింగ్ పీరియడ్ ఇది. చక్కగా ఇక్కడ ఇది ఈ మూమెంట్ దాటుకుని వెళ్తే ఈ టైంలో తర్వాత తప్పకుండా మంచి వెల్ అదేంటంటే సెటిల్డ్ జాబ్, తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా మధ్యలో పోయేది కాకుండా ఈ 4 నెలలు కనుక మీరు చక్కగా మంచిగా ట్రై చేస్తే ఈ తప్పకుండా నవంబర్ 28 తర్వాత సాటర్న్ డైరెక్ట్ మోషన్లో మీకు మంచి వెల్ సెటిల్డ్ జాబ్ అనేది కొంచెం వచ్చే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఈ ఛాలెంజెస్ని తీసుకొని తప్పకుండా ఈ మిథున రాశి వాళ్ళు ప్రొఫెషన్ రిలేటెడ్గా వచ్చే హెక్టిక్ స్ట్రెస్నైనా, అండ్ డొమెస్టికల్గా ఒక పక్క గృహపరంగా మీకు ఒక రిస్ట్రిక్షను, అంటే ఏదైనా మీరు ఏదైనా కన్స్ట్రక్షన్ ఏదైనా స్టార్ట్ చేసినా, ప్రాపర్టీస్కి సంబంధించి ఏదైనా చెప్పినా, అదే ఒక పక్క ప్రొఫెషనే ఎట్లా ఉంది మనకి, ఇక దీని మీద ప్రాపర్టీ మీద కాన్సన్ట్రేషన్ ఏం చేస్తాం అంటే అన్నీ ఇలా డిలే అవుతూ ఉంటాయి. అన్నీ ఒకదానికి ఒక లింక్ కదా. సో ఇక్కడ ఫిక్స్డ్ అసెట్స్కి ప్రాపర్టీ ఏమైనా వెహికల్ కొందామన్నా లేకపోతే ఏదైనా చేద్దామన్నా ఇవన్నీ కూడా ఇవి కూడా డిలే అవుతూ ఉంటాయి ఓ పక్కన. సో కాబట్టి ఈ టైం పీరియడ్ని అర్థం చేసుకుని మిథున రాశి వాళ్ళు చక్కగా వర్క్లో మోర్ డిసిప్లైన్తో తప్పకుండా మంచి ప్యాషన్తో మీరు ముందుకు వెళ్తే నా జీవితంలో మీరు మంచి ఎక్స్పీరియన్స్ పొందే టైంగా ఈ యొక్క 10th హౌస్లో శని రిట్రాగ్రేషన్ మనం తీసుకోవచ్చు. ఈ ఎక్స్పీరియన్సే నెక్స్ట్ మీకు ఎక్కడికన్నా మీరు రెజ్యూమ్లో పెట్టుకోవాలంటే ఉపయోగపడుతుంది. ఇప్పుడు చేసే కష్టం ఈ 10th house profession హౌస్లో శని ట్రాన్సిట్లో ఉన్నప్పుడు పడ్డ ఎక్స్పీరియన్సే ఎక్స్పీరియన్స్. సో ఎప్పుడో మీకు ఒకసారి మంచి పొజిషన్ వచ్చిందన్నా, ప్రమోషన్ వచ్చిందన్నా దానికి కారణం ఈ టైమే. సో కాబట్టి అలాంటి మంచి టైంగా భావించండి. సో జాబ్లో ముందుకు వెళ్ళండి. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.